Outer ring road పరిధిలోని ఇరవై ఏడు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లను గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో విలీనం చేయాలనే తెలంగాణ ప్రభుత్వ కీలక నిర్ణయంపై బీజేపీ నోరు మెదపడం లేదు. ఎందుకు? బీజేపీ మౌనం వెనుక కారణమేంటి? ఇంతకీ మున్సిపాలిటీల విలీనం లాభమా నష్టమా? ఔటర్ రింగ్ రోడ్ పరిధిలోని ఇరవై ఏడు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లను గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో విలీనం చేయాలనే తెలంగాణ ప్రభుత్వ కీలక నిర్ణయంపై కమలం పార్టీ మౌనం వహిస్తోంది. దీనిపై ఇంకా కమలం పార్టీ ఓ కొలిక్కి రాలేదు. అంతేకాదు, ఈ వ్యవహారంపై అంచనా వేసుకోలేక బీజేపీ సతమతమవుతుందట. ఇతర పార్టీలు వారి వైఖరి వెల్లడించినా సరే కమలం పార్టీ మాత్రం ఇంకా డైలమాలోనే ఉంది. అయితే ఈ మౌనం వెనుక మర్మమేంటి అని పొలిటికల్ సర్కిల్స్లో చర్చ జరుగుతోంది. ఈ నిర్ణయాన్ని బీఆర్ఎస్, ఎంఐఎం వ్యతిరేకించగా బీజేపీలో మాత్రం ఒక్క నేత కూడా నోరు మెదపడం లేదు. ఏదైనా స్పందిస్తే ఎలాంటి వ్యతిరేకత ఎదురవుతుందోననే ఆందోళన చెందుతున్నారని అంటున్నారు. గ్రేటర్ పరిధిలో ఇరవై ఏడు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లను విలీనం చేయాలని తీసుకున్న నిర్ణయాన్ని కాంగ్రెస్ చారిత్రాత్మకంగా అభివర్ణిస్తోంది. బీఆర్ఎస్, ఎంఐఎం పార్టీలు మాత్రం దీన్ని వ్యతిరేకిస్తున్నాయి. బీజేపీ మాత్రం ఈ అంశంపై లాభానష్టాల తూకం వేసుకుంటూ డైలమాలో పడినట్లు తెలుస్తోంది. ఏకీకృత అభివృద్ధిని రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా చేసుకుని ఈ నిర్ణయాన్ని తీసుకున్నట్లు కాంగ్రెస్ నేతలు చెబుతున్నారు. పరిపాలనా సౌలభ్యం, ఏకరీతి పన్ను విధానం, సమన్వయంతో కూడిన ప్రణాళికాబద్ధమైన అభివృద్ధిని అందించే లక్ష్యంతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు వివరిస్తున్నారు. బీఆర్ఎస్ మాత్రం రాజకీయ ప్రేరేపిత నిర్ణయమని ఈ విలీనాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. ఇది పూర్తిగా ప్రజలపై పన్నుల భారం మోపడానికే ఈ చర్యలు చేపడుతున్నారని ఆరోపిస్తోంది. ఎంఐఎం స్థానిక పాలన, పట్టణ ప్రణాళికపై ప్రభావం చూపుతుందని పేర్కొంటూ ఈ విలీన ప్రతిపాదనను వ్యతిరేకిస్తున్నట్లు తెలిపింది. పాత బస్తీలో తమ ప్రాబల్యం తగ్గవద్దని స్టాండ్ తీసుకుంది. అయితే ఈ కీలక నిర్ణయంపై బీజేపీ స్పందించకపోవడం వ్యూహాత్మక మౌనమా లేక అంతర్గత విభేదాల కారణమా అనేది సస్పెన్స్లో ఉంది. ఈ అంశంపై ఎలాంటి స్టాండ్ తీసుకోవట్లేదు, ఏం సమాధానం చెప్పకపోవడం పొలిటికల్ సర్కిల్లో చర్చనీయాంశంగా మారింది.
విలీనం తర్వాత ఆయా ప్రాంతాల్లో ఆస్తి, నీటి పన్ను విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. దీనిపై స్పందించి ప్రభుత్వాన్ని విమర్శిస్తే అభివృద్ధిని అడ్డుకుంటున్నారని కాంగ్రెస్ కౌంటర్ ఇచ్చే ప్రమాదం ఉంటుంది. మౌనంగా ఉంటే పన్నుల భారాన్ని సమర్థించినట్లు అవుతుందని బీజేపీ ఆందోళన చెందుతుందని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. విలీనం కానున్న ప్రాంతాల్లో సామాజిక, రాజకీయ సమీకరణాలు భిన్నంగా ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో బీజేపీకి పట్టు ఉండగా మరికొన్ని చోట్ల బలహీనంగా ఉంది. ఈ నిర్ణయం ద్వారా తమ ఓటు బ్యాంకుకు లాభమా నష్టమా అనే లెక్కలు వేసుకునే పనిలో అధిష్టానం ఉందట. జీహెచ్ఎంసీ ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని ఈ నిర్ణయంపై తొందరపడి ఒక వైఖరి తీసుకునే బదులు ప్రజల నాడిని పరిశీలించి ఆ తర్వాత స్పందించాలని బీజేపీ భావిస్తున్నట్లు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. రాజకీయ విశ్లేషకుల అంచనా ప్రకారం ఈ విలీనం బీజేపీకి మేలు చేకూర్చే అవకాశం ఉంటుందని చెబుతున్నారు. ప్రస్తుతం జీహెచ్ఎంసీలో ఎంఐఎంకు నలభై నాలుగు మంది కార్పొరేటర్లున్నారు. మేయర్ ఎన్నికలో వారి మద్దతు తప్పనిసరిగా మారింది. కానీ తాజా విలీనంతో పరిధి పెరగనుంది. దాంతో కొత్త కార్పొరేటర్ల సంఖ్య పెరుగుతుంది. దీంతో పాత బస్తీకి చెందిన కార్పొరేటర్ల సంఖ్యపై ప్రాబల్యం పడే అవకాశం ఉంటుంది. రెండు వేల ఇరవై జీహెచ్ఎంసీ ఎన్నికల్లో బీజేపీ అనూహ్యంగా నలభై ఎనిమిది చోట్ల గెలిచింది. ఇటీవల జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లోనూ మల్కాజ్గిరి, చేవెళ్ల స్థానాలు దక్కించుకుంది. అంటే బీజేపీకి నగరం, శివారు ప్రాంతాలు అండగా నిలుస్తున్నాయని అర్థమవుతుంది. కానీ ఈ అంశంపై కమల నేతలు మౌనం వహించడం హాట్ టాపిక్ అవుతోంది. ఈ నిర్ణయంపై నేతలకు స్పష్టత లేకపోవడం, అలాగే హైకమాండ్ నుంచి రాష్ట్ర నాయకులకు ఎలాంటి గైడెన్స్ రాకపోవడం వల్ల మౌనం వహిస్తున్నట్లుగా తెలుస్తుంది. మొత్తంగా జీహెచ్ఎంసీలో మున్సిపాలిటీల విలీనం, బీజేపీ మౌనం తెలంగాణ రాజకీయాల్లో కొత్త చర్చకు తెరలేపిందనే చెప్పాలి.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.